జరిగిన జరిగినాయి ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫ్యాక్టరీ చేస్తామంటున్నారు ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కంటితో చూసాం అయినా మాది అథారింటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సభ్య సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పతం పాలు దాంతో పాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే బాధ్యతలే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి కొత్త అధ్యక్ష ఒక నిమిషండి నా తర్వాత మాట్లా మాట్లాడితే మాట్లాడు తర్వాత మాట్లాడు మాట్లాడు మాట్లాడతా అధ్యక్ష అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతారండి అధ్యక్ష బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష మేము కూరగాయలు ఇచ్చాం ఇచ్చామంటే మీరు వంద కోట్లని చెప్పండి అయితే కోటి రూపాయలకి ఎందుకు కోటి రూపాయలు ఎందుకు దానికి ఏమో లెక్కపత్రం ఉండదు అధ్యక్ష ఓ ప్రభుత్వం ఉంది ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష అధికార ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష అదే కోటి రూపాయలు అది ఆ పార్టీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే కానీ పది లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు ఉన్నారు అధ్యక్ష ఎన్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష మేమేం కాదంటున్నా నేనేం కాదంటలేదు అధ్యక్ష కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు గారు మంత్రి గారు బాగా చెప్పారు ఇప్పుడు అదే మా డౌట్ ఏదైతే సభ్యుట్ చేసిన ప్రశ్న ఏంటి మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు ఇంకా లబ్ధిదారులు ఉన్నారు ఇంకా దాని మేము విక్టిమ్స్ ఉన్నారు వాళ్ళు సక్రమంగా అవ్వలేదు అందరూ అక్రమాలు జరిగాయన్నారు మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్తిస్తున్నారో వాళ్ళకి అందరి ఏర్పడి మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం మేమే నమ్మకం లేదు కాబట్టి మీరు సక్రమంగా దాన్ని కాబట్టి దయచేసి మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన స్థాయి మీరు ప్రశ్నించి ఈ రకంగా కోవ్లకి మేము కొవ్వగ్గిపోలేదే మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వత్తు అగ్గి పెట్టి మేము ఇచ్చింది పాలుకి నీళ్ళకి దాంతో పాటు నిత్యావసర సరుకులు బిల్లు బిల్లు పంపిస్తాను చూసుకోండి సార్ సోదరుడు సార్ ఇంతమంది ఉన్నారన్నారు సార్ చిత్తశుద్ధుడు ఉంటే నిజంగా అతను ఒక సింగనగర్ ప్రాంతంలో ఉంటా అన్నాడు నేను తెచ్చా అన్నాడు రెండు పేర్లు రెండు పేర్లు తీసుకొచ్చి ఈ ఫలానా అప్పారావుకి రాలేదు లేదు ఈ ఫలానా సుబ్బారావుకి రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష చెప్పలేడు అధ్యక్ష ఎందుకంటే ఎవ్వరు లేదు అధ్యక్ష క్షేత్ర స్థాయిలో అందరికి అందాలని చెప్పి పది సార్లు ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో వాళ్ళు బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేము మంత్రులు అక్కడ కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా మేము చేశాం అధ్యక్ష వాళ్ళు రెండు పేరు చెప్పలేకపోయారు అధ్యక్ష మీరు కూర్చో నువ్వు కూర్చో అధ్యక్ష రెండు విషయాలు అధ్యక్ష మేము అడిగింది ఏంటి మేము అడిగింది మీకు ఫండ్స్ ఎంత వచ్చినాయి ఎంతమందికి ఖర్చు పెట్టారు ఇంకా ఏమైనా ఉన్నారా ఉండే వాళ్ళకి ఎప్పుడు లోపు చేస్తారని అధ్యక్ష ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు లేచి ఒకరి పేరు చెప్పండి ఇద్దరి పేరు చెప్పండి ఓపెన్ ఛాలెంజ్ డిమాండ్ అని అన్నారు అధ్యక్ష మేము అడిగింది అధ్యక్ష ఓపెన్ డోమాండ్ ఓకే ఒపీనియమెంట్ సారీ నేను లేదు ఒపీనియమెంట్ అధ్యక్ష వందల మంది పరద సరద గారు మంత్రి గారు జిల్లా వాసికి ఉన్నారు వందల మంది ఒకరి కాదు